పద.
ఉండదు. హలో, అదే లూజ్ అవుతాయేమో, ఊడిపోయింది. ఊరి తమ్ముడా సిటీలో చెల్లెలా, పల్లెటూరి తమ్ముడా సిటీలో చెల్లెలా, విలువైన నీ జీవితం ఈరోజే యోచించి యోచింపవా. పల్లెటూరి తమ్ముడా సిటీలో చెల్లెలా, పల్లెటూరి తమ్ముడా సిటీలో చెల్లెలా, విలువైన నీ జీవితం ఈరోజే యోచించి యోచింపవా. ఆహా, యోచించి యోచింపవా. బాధపడకు తమ్ముడా, దిగులు పడకు చెల్లెలా, బాధపడకు తమ్ముడా, దిగులు పడకు చెల్లెలా, యేసయ్య మనకుండగా ఈరోజే, యేసయ్య మనకుండగా యోచించి యోచింపవా. ఆహా, యోచించి యోచింపక.
ప్రియమైన గ్రామస్తులారా, ఈ ఉదయకాలంలో మీ మధ్యకు యేసుక్రీస్తు ప్రభువుని గురించి పాడుట విన్నారు. మీరు గమనించండి, మనము మానవులము. దేవుడు మనకు తన పోలిక తన స్వరూపం ఇచ్చాడు. మానవుడు చనిపోయిన తరువాత దేవుని దగ్గరకు రావాలనే దేవుని ఆశ. అయితే మానవుడు పాపి, దేవుడు పరిశుద్ధుడు. మా పరిశుద్ధుడైన దేవుని దగ్గరకు పాపి అయిన మానవుడు వెళ్ళుట అసాధ్యం. ఎందుకనగా మానవుడు పాపములు చేసి, అపరాధములు చేసి, తప్పులు చేసి, దోషములు చేసి దేవునికి దూరమైనాడు. ఈ దూరమైనటువంటి పాపాలు చేసినటువంటి మానవుడు దేవుని దగ్గరికి వెళ్ళలేడు. కనుకనే దేవుడు మనలాంటి శరీరమును ధరించుకొని ఈ భూలోకానికి వచ్చాడు. ఆయన పేరు యేసుక్రీస్తు ప్రభు. ఆయన నేను పాపులను పిలువ వచ్చితినని చెప్పాడు. నేను పాపుల కొరకై వచ్చినానని చెప్పాడు. పాపం లేకుండా పుట్టాడు, పాపం లేకుండా జీవించాడు.
ఇది ఫోటో
పాపులమైన మన కొరకై ఆయన పాపము చేయకుండా ఆయన నోట ఏ కపటమును లేదు.
వద్దు,
అయితే మన కొరకై సిలువలో ఆయన చనిపోయినాడు. చనిపోయి మూడవ దినమున తిరిగి లేచాడు. ఆ రీతిగానే మనలను కూడా లేపుతానని చెప్పాడు. ఎవరైతే ఆయనను అంగీకరించి విశ్వాసముంచి యేసు ప్రభువా నేను పాపిని, నా పాపములను క్షమించుమని అడిగినప్పుడు ఆయన క్షమించి మన యొక్క సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులను చేయుటకు ఆయన శక్తి కలిగిన వాడు.
పక్క నిలబడు, ఆయన దగ్గర నిలబడు.
ఆయన మనలను క్షమించి పాప క్షమాపణ ఆత్మరక్షణ ఇచ్చి ఆయన మనలో ఉండి మనము తప్పులు చేయకుండా ఆయన శక్తిని మనకిచ్చి మనలను మన జీవితము కొనసాగిస్తాడు. మనం ఈ భూలోకంలో కనులు మూయగానే ఆయన రాజ్యంలో ఉంటాం.
ఏయ్.
లేకపోతే ఆ రీతిగా ప్రభువుని అడగకపోతే నిత్య నరకము, భయంకరమైన అగ్ని గంధకములతో ఉండు మండు గుండములో యుగ యుగములు యుగ యుగములు ఉండాలి. అయితే పాపులమని గ్రహించి ప్రభువుని అంగీకరిస్తే చనిపోయిన వెంటనే దేవుని రాజ్యములో ఇదిగో సంతోషముతో ఆనందంతో యుగ యుగములు ఉంటాము. అట్టి కృప, అట్టి ధన్యత మీరు సంపాదించుకోవాలని ఈ ఉదయకాలంలో ఈ శుభవార్తను మీ మధ్యకు తీసుకొని వచ్చినాము. మీరు ఆలకించి గమనించమని ప్రేమతో మిమ్మలను బతిమాలుచున్నాం.